సాయిరామ్. నేను మీ ashok maharaj. వృచ్చిక రాశి మరి లగ్నం వారికి యోగము కలగడానికి ప్రతి ఒక్కరూ సాధారణంగా మనం అనుకుంటాం, మనకు అభివృద్ధి కలగాలి, ఆర్థికంగా మనం అభివృద్ధి చెందాలి, వ్యాపారంలో అభివృద్ధి చెందాలి, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలి, కుటుంబంలో అభివృద్ధి కావాలి, ఒక మంచి ఇల్లు కావాలి అంటే గృహయోగం, లేదా ఒక కారు కావాలి, సంతానం కావాలి అంటే సంతాన భాగ్యం, సంతానం మంచిగా అభివృద్ధి చెందాలి. ఇలా ప్రతి ఒక్కరూ సహజంగా మనం అభివృద్ధి చెందాలి అని కోరుకుంటాము, అదృష్టం కలిసి రావాలని కోరుకుంటూ ఉంటాము. మరి ఇటువంటి అదృష్టాన్ని కలిసి రావాలంటే మన జీవితంలో చిన్న చిన్న మార్పులు చేయడం ద్వారా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. వృచ్చిక రాశి మరి లగ్నం వారు ఎటువంటి మార్పులు చేయడం ద్వారా అదృష్టం అనేది కలిసి వస్తుంది. మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. వృచ్చిక రాశి మరి లగ్నం వారు మధుర మీనాక్షి అమ్మవారి యొక్క దేవాలయాన్ని దర్శించడము లేదా అమ్మవారి యొక్క చిత్రపటాన్ని పూజ చేయడము చాలా గొప్పగా ఉంటుంది. అదేవిధంగా లక్ష్మీదేవిని పూజ చేయడము, ఈ ఇద్దరిలో ఎవరినైనా కానీ సరే రెగ్యులర్గా పూజ చేయడము చాలా గొప్పగా మీకు అనుగ్రహం అనేది కలుగుతుంది. ఒకవేళ మీరు ఏదైనా దానం చేయాలనుకున్నట్లయితే, ఎందుకంటే దానాలు అనేది ఎలా ఉంటుందంటే మనం ఎంతగా ఇస్తామో దానికి పదింతల రెట్టింపై మనకు వస్తుంది. మనం చేసే ప్రతి దానం కూడా ఒక విత్తనం వేసినంత సమానమే. ఎటువంటి వారికి దానం చేయాలనేది ఇక్కడ పాయింట్, ఇక్కడ సూక్ష్మం అన్నమాట. వేద పాఠశాలల్లో చదువుకునేటువంటి విద్యార్థులు కావచ్చు, అక్కడ చదువు చెప్పేటువంటి గురువులకి దానం చేయండి. వీళ్ళిద్దరిలో ఎవరైనా సరే మీ ఇష్టం వచ్చిన దానం చేయొచ్చు. అదేవిధంగా గవర్నమెంట్ హాస్టల్స్లో చదివేటువంటి వాళ్ళకి, పిల్లలు ఎవరైతే ఉంటారో, పేద విద్యార్థులు ఉంటారో వాళ్ళకి పుస్తకాలు కొనివ్వడము లేదా పెన్స్ కొనివ్వడం మీ శక్తి మేర, లేదా వాళ్ళ యొక్క పడకకి సంబంధించినటువంటి బెడ్షీట్స్ కావచ్చు, తలగడ దిండు కావచ్చు, ఇలాంటివి తీసివ్వడము, ఇది ఎంతగానో యోగిస్తుంది. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, వృషభ వృచ్చిక రాశి మరి లగ్నం వారు మీరు ఎంతగా పుష్కరిణిలలో అంటే జలస్నానము చేస్తారో మీకు అంతగా యోగం కలిసి వస్తుంది. అది ఎక్కడైనా కావచ్చు. ఇప్పుడు తిరుమలలో తీసుకున్నట్లయితే మన స్వామివారి పుష్కరిణి ఉంటుంది. దర్శనం చేసుకున్నామా లేదా అనే విషయాన్ని కాస్త పక్కన పెడితే ఖచ్చితంగా అక్కడ ఉండే పుష్కరిణిలో స్నానం చేయండి, పుణ్యస్నానం చేయండి. ఇప్పుడు శ్రీశైలం తీసుకుంటే పాతాళ గంగ ఉంటుంది, అక్కడ కావచ్చు, లేదంటే పాపనాశము, ఆకాశగంగ, లేదంటే సంగమ సంగమ స్థలాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు త్రివేణి సంగమం కావచ్చు, సంగమేశ్వర ఆలయాలు కావచ్చు. అలాంటి ఎంతకెంతకి మీరు పుణ్యస్థానాన్ని ఆచరిస్తూ రాగలిగితే, కనీసము నెలలో ఒక్కసారి లేదంటే మూడు నెలలకు ఒక్కసారి, ఆరు నెలలకు ఒక్కసారి మీరు ఎంతకెంతకి పుణ్యస్థానాలను ఆచరించు రాగలిగితే అంతకంతకి యోగం అనేది కలిసి వస్తుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మీరు ఇంట్లో జనరల్గా స్నానం చేసేటప్పుడు అయినా సరే ఆ బకెట్ నీళ్ళల్లో ఒక్క చిటికెడు పసుపు, కొంచెం ఒక ఒక స్పూన్ వచ్చేసి కల్లుప్పు వేసి, దొడ్డుప్పు అంటాం కదా, ఈ దొడ్డుప్పు కల్లుప్పు, ఆ కల్లుప్పు వేసి ఆ జలాన్ని స్నానం చేసే ముందు ఒకసారి తాకి నమస్కరించుకొని, మనం సహజంగా మన పుణ్య తీర్థాల గురించి, నదుల గురించి మనం చెప్పుకుంటాం. గంగే చ యమునే చ కృష్ణ గోదావరి నర్మదా సింధు కావేరి జలస్మి సన్నిధం కురు అనేసి మనసులో ఆ జలాన్ని దివ్య జలంగా భావించి ఆ జలంతో స్నానం చేయండి రెగ్యులర్గా. ఇలా చేస్తూ రాగలిగితే మీకు ఎంతగానో యోగం అనేది కలిసి వస్తుంది. అదేవిధంగా ఎక్కడైతే దేవాలయాల్లో ఉండేటువంటి కొలనులు కావచ్చు, నదుల్లో ఉండేటువంటి వాటికి, అక్కడ ఉండేటువంటి జీవరాశులకి అంటే చేపలకి ఆహారంగా మీరు ఏదైనా కానీ బొరుగులు అలాంటివి తీసి వేయడం ద్వారా కూడా మీకు యోగం అనేది కలిసి వస్తుంది. ఈ రెండు విషయాల్ని కొంచెం క్లియర్గా అర్థం చేసుకోండి, మీ జీవితంలో మార్పు చేసుకోండి. ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు ముందుగా ఆ బకెట్ నీళ్ళని నమస్కరించి స్నానం చేయండి. ఇదే మీకు తెలిసిన నామాలను చెప్పుకొని స్నానం చేయండి. అక్కడ ఆ జలం అనేది ఏదైతే ఉంటుందో ఆ జలం అనేది పవిత్ర జలంగా భావించండి. మీరు తాగేటువంటి నీళ్లు కూడా పవిత్ర జలంగా భావించి తాగండి. ఏదో తాగేస్తున్నాం కదా అని తాగేయకుండా ఇలా చేయడం ద్వారా వృచ్చిక రాశి మరి లగ్నం వారికి చాలా అద్భుతమైనటువంటి యోగం అనేది కలిసి వస్తుంది. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.